మొదటి యోహాను రెండవ అధ్యాయము ఐదవ వచనం చదవండి త్వరగా.
ఆయన వాక్యం ఎవడు గైకొనునో వానిలో దేవుని ప్రేమ నిజముగా పరిపూర్ణమాయెను.
హల్లెలూయా.
హల్లెలూయా.
గైకొను వారు పరిపూర్ణులవుతారు. దేవుని వాక్యాన్ని గైకొనేవారు పరిపూర్ణులుగా మార్చబడతారు. వారు దేవుని యొక్క ప్రేమలో నిలిచి ఉంటారు. ఎవడు నా యందు నా వాక్యము గైకొనునో వాడు దేవుని ప్రేమలో పరిపూర్ణమవుతారంట. హల్లెలూయా. మనమందరము కూడా దేవుని యొక్క ప్రేమలో పరిపూర్ణం అవ్వాలి. దేవుని యొక్క వాక్య భాగం సెలవిస్తుంది, దేవునితో సహవాసం చేసిన ఎడల నిశ్చయముగా ఇది సాధ్యమే. సౌలు గారు వాక్యం విన్నాడు, కానీ వాక్యాన్ని గైకొనలేదు. చాలా మంది తప్పిపోయారు. అంతేనంటారా? దావీదు భక్తుడు వాక్యాన్ని అనుసరించాడు, తరతరములకు తన సింహాసనాన్ని స్థిరపరచుకున్నాడు. హల్లెలూయా. ఏంటంటే తన కుటుంబం మాత్రమే కాదు, తరతరములకు తన సింహాసనాన్ని స్థిరపరచుకున్నాడు. నా దేవుడు సెలవిస్తున్న మాట ఏంటంటే, ఎవడైతే ఆయన వాక్యాన్ని అనుసరిస్తాడో నిశ్చయంగా దేవుడు వాడి మీద, వాడి కుటుంబాల మీద వెయ్యి తరములకు కరుణిస్తాడంట. ఇది బైబిల్ గ్రంథంలో రాయబడింది. ఎన్ని తరాలు? ఒక్క వ్యక్తి యొక్క విధేయతను బట్టి, ఒక వ్యక్తి యొక్క వాక్యమును అనుసరించి వాక్యమును గైకునే విధానాన్ని బట్టి వెయ్యి తరాలు దీవించబడతాయా? abraham ను బట్టి దీవించబడ్డాయా లేదా? దావీదుని బట్టి దీవించబడ్డాయా లేదా? వారి మూలంగా ఎంతమంది ఆశీర్వదించబడ్డారు? అవునంటారా కాదంటారా? ఒక మంచి మాట మీకు తెలియపరుస్తాను. లోతు కూడా నీతిమంతుడే, abraham నీతిమంతుడే. మరి ఎవరి కుటుంబాలు ఆశీర్వాదంగా, ఆశీర్వాద కారకంగా మార్చబడ్డారో ఆలోచన చేయండి. మీ అందరికీ అర్థమవుతుందా? యేసయ్య వచ్చి ఒక మాట చెప్పాడు. ఏ మాటది? జరగబోయే విషయాన్ని నేను abraham కు దాచిదనా అని చెప్పి, అక్కడ సొదొమ గొమొర్రాలో నీకు సంబంధించిన ఒక కుటుంబం ఉందిరా అబ్బాయి, వాడి గురించి నువ్వు ప్రార్థన చేయి, విజ్ఞాపన చేస్తావని ఈ విషయాన్ని నీకు తెలియపరుస్తున్నా అని చెప్పి ఏం చెప్పాడు అంటే, పాప భారం ఎక్కువగా ఉన్నది, దాన్ని నేను నాశనం చేయబోతున్నానని సెలవిస్తాడు. ఎవరున్నారు అక్కడ? abraham యొక్క బంధువులు, లోతు కుటుంబం ఉంది. మరి లోతు విశ్వాసి కాదంటారా? బైబిల్ సెలవిస్తుంది నీతిమంతుడు అని రాయబడి ఉంది. వాక్యాన్ని విన్నాడు, కానీ ఇద్దరికి ఉన్న తేడా ఏంటి అంటే, abraham కి లోతుకి, abraham విన్నాడు, విని తన కుటుంబము చేసే విధంగా ఆజ్ఞాపించాడు. లోతు విన్నాడు, తన కుటుంబము తన కుటుంబము ఏమైందో మీ అందరికీ తెలుసు. ఆజ్ఞాపించాడంటారా? లేదు. గైకున్నట్లు చేయలేకపోయాడు. అదే బలహీనత. ఆలోచించేయండి. అందులో నిజమైన ఆశీర్వాదం దాగి ఉంది. మనము గైకొనాలి, గైకొనేలాగో ఆజ్ఞాపించగలగాలి. హల్లెలూయా. అది లోతు చేయలేకపోయాడు కనుకనే లోతు యొక్క కుటుంబము అలాగు నాశనానికి అప్పగించబడింది. రక్షించబడ్డాడు లోతు, బహు కష్టం మీద రక్షించబడ్డాడు, అగ్నిలో లాగినట్లుగా రక్షించబడ్డాడు. కాకపోతే ఆశీర్వాద కారకంగా ఉండగలిగాడా అంటే లేడే. ఆలోచించేయండి. ఎటువంటి పరిస్థితిలో కూడా ఆశీర్వాద కారకంగా ఉండలేకపోయాడు. మనమైతే ఎలా ఉండాలని దేవుడు కోరుకుంటున్నాడు అంటే మనమందరము ఆశీర్వదించబడాలి, అలాగే ఆశీర్వాద కారకంగా ఉండాలి. హల్లెలూయా. నిజమైన రక్షణ ఆశీర్వాదం అంటే ఏంటి? నిజంగా ఆశీర్వాదం అంటే ఏంటి తెలుసా? మన మీద ఉన్న ప్రతి రకమైన శాపం కొట్టివేయబడ్డమే. ప్రతి రకమైన శాపము సిలువలో కొట్టివేయబడి నిశ్చయముగా అది మనకు ఆశీర్వాదంగా మార్చబడటమే. ప్రతి పాపాన్ని జయించగలడమే నిజమైన ఆశీర్వాదం. ప్రతి శాపము మన మీద ఏదైతే మోపబడిందో అది కొట్టివేయబడ్డమే ఆశీర్వాదం. హల్లెలూయా. నా దేవుడు సెలవిస్తున్నాడు, అలాగున మీరు చేయటానికి, తప్పించుకోవటానికి జయించే సామర్థ్యాన్ని కలుగు చేస్తారంట. ఎప్పుడు కలుగు చేస్తాడో, ఎవరికి కలుగు చేస్తాడని మనం కనుక ఆలోచన చేస్తే, ఎవడైతే ఆయనకు సమీపంగా ఉండి ఆయనతో సహవాసం చేస్తారో, ఆయనతో సహవాసం చేసేవారికి నిశ్చయముగా బలము కలుగుద్ది, జయము కలుగుద్ది, విజయము కలుగుద్ది. హల్లెలూయా. అట్టి కృప దేవుడు మనందరికీ దయచేయును గాక. మనమందరము కూడా ప్రవచన గ్రంథంలోని వాక్య భాగంలో ఎందుకు ధ్యానం చేయుచున్నాము? జరగబోయే అన్ని తప్పించుకోవటానికి. హల్లెలూయా. లోకంలో యుద్ధాలు జరుగుతున్నాయి, కరువులు రాబోతున్నాయి, పరిస్థితులన్నీ తారుమారు కాబోతున్నాయి, రకరకాల విషయాలు జరుగుతున్నాయి. పాపం అనేది ఎంతగా విస్తరిస్తుందో ఆలోచనలో కూడా అందలేనంత కారు చీకటి ఈ భూమిని కమ్ముకుంటుంది. మరి మనం ఎలా ఉండాలి? మనం ఎలా ఉండాలి అంటారు? మన పిల్లల్ని ఎలా ఉంచాలి, ఎలా పెంచాలి అంటారు? ఆలోచించేయండి. ఒక సరి అయిన విశ్వాసము వారికి బోధించి మనం పెంచగలిగితే, దేవుని యొక్క వాక్యములు వారికి నేర్పించి వారు గైకొనేలాగా ఆజ్ఞాపించగలిగితే అదే మన కుటుంబాలకు నిజమైన ఆశీర్వాదం. నిజమైన ఆశీర్వాదము కుటుంబాన్ని కాపాడుకోవటమే, కుటుంబము కుటుంబంగా దేవుని సన్నిధిలో నిలబడగలగటమే. దేవుని మందిరంలో మాత్రమే కాదు, దేవుని సింహాసనం ఎదుట మనమందరం నిలబడగలగటమే నిజమైన ఆశీర్వాదం. హల్లెలూయా. గైకొనేవారు ఏమవుతారు? ఆశీర్వదించబడతారు. ఎవరైతే దేవుని యొక్క వాక్యంలో గైకుంటారో వారు దేవుని ప్రేమలో నిలిచి ఉంటారంట. గైకునేవారు పరిపూర్ణులు అవుతారు. హల్లెలూయా. అలాగే గైకునే వారందరూ కూడా కాపాడబడతారు. హల్లెలూయా. కాపాడబడ్డమంటే తను కాపాడబడాలి, కుటుంబం కూడా కాపాడబడాలి. రెండు విషయాలు మీకు చెప్పాను మొదటి నుంచి, అవి ఒక్కసారి మీకు తెలియపరిచేసి ముగించేస్తాను. ఏం చెప్పండి అవి?
మనం గైకొనాలి, గైకొనేలాగు చెప్పడం కాదు, ఆజ్ఞాపించాలి. హల్లెలూయా. అలాగే మనం ఆశీర్వదించబడాలి, ఆశీర్వాద కారకంగా ఉండాలి. అంటే నీ మూలంగా నీ కుటుంబం ఆశీర్వదించబడును గాక. అట్టి ఆశీర్వాదంగా మనం ఉండాలి. అలాగే మనమందరము దేవుని ప్రేమలో నిలిచి పరిపూర్ణముగా ఉండాలి. అలాగే మాదిరికరంగా అనేకులకు ఉండాలి. ప్రేమలో పరిపూర్ణం మనం మాత్రమే చెందడం కాదు, మనల్ని చూసి అనేకులు మాదిరిగా మనము నిలబడగలగాలి. హల్లెలూయా.